హుషారు అస్సలకే హుషారు హుషారు హుషారు.
దౌర్జన్యంగా భూములు లాక్కునే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి దీని మీద
ఏ లోగ తీసేమన్నా.
నీళ్ళు కూడా తాగరాలేదమ్మో, పరిస్థితి వచ్చినామో.
ఏడవని ప్రశాంతంగా ఏడవని రానా, నాకు అర్థం కాదు. ప్రశాంతంగా ఏడు రాము.
అసలు పెడితే ఎక్కడ పోతారమ్మో?
బాధ అయితే అంత రాజు ఇక్కడికి వెళ్ళిపోరు చూస్తాను. ఇక్కడికి అంతా వెళ్ళిపోరు, ఇక్కడికి వెళ్ళిపోరు.
పార్వతీ కాడ నీళ్ళు తాగి రాకుంటే ఉండేదమ్మా, మేము చూసి వచ్చినాము. అసలు పెడితే ఈ ఊరు ఉంటుంది, ఇంత పెద్ద ఊరు.
అయితే అట్లా అంటలేదు.
ఎంత కష్టపడి కొడుకులు ఇల్లు కట్టుకున్నారమ్మో. ఓయమ్మో.
ఎందుకు లేదు?
ఓ తల్లే. ఓయమ్మా. నా కొడుకులు చదువుతారమ్మో. ఓయమ్మా, నా బిడ్డలకు కూడా నేర్పలేదమ్మా నేను. ఓయమ్మా, మొదలగాయ పెట్టాము. ఓయమ్మా, ఇవాళగాయ పెట్టాము.
ఇది breaking.
ఓ తల్లే.
మహిళా అధ్యక్షురాలు అయ్యి బెంగాల్లో ఆరు వేల ఎకరాలు ఎదురు వారికి ఇచ్చింది. ఇప్పుడు ఒక మొగోడు మునగాడు, నీ నీ జాతీయ పార్టీ నువ్వు చేస్తు కదా సరిగా. అప్పుడేమో గట్టాడు, ఇప్పుడు నోరా ప్యాకాలి government ది. సరే ఏదేం కానీ మేము మాత్రం ఈ భూములు వదిలిపెట్టాము. వాళ్ళు ఫినిషింగ్ చేసినా రాత్రి వరకు పీకేస్తాం, దుంతనే ఉంటాం, ఊరుకోలేదు ఊరుకోం మేము. మా మా ఉద్యోగాలు మాకు ఇచ్చిందాకా, మా ప్లాట్లు మాకు ఇచ్చిందాకా వాళ్ళు ఫినిషింగ్ చేసినా కానీ పీకేస్తాం, దుంతనే ఉంటాం. మేము మా పోరాటం మాత్రం ఆగదు సార్ పోరాటం. ఏ ఎకరా పోతే ఎకరా గుట్ట భూమి ఇస్తారు ప్లాట్లు. ఆడ ఏడు వేల ప్లాట్లు చేసిర్రు, ఆ ప్లాట్లు ఇసలేరు. మా అన్న కొడుకున్నాడు, మేమున్నాం, మా ఇంట్లో అందరూ ఎంఏ బీడీ ఫీజు చేసి వాళ్ళే, ఎంఏ బీడీ ఫీజు చేసిర్రు. ప్లాట్లు మీ భూమి ఏమో మీకు కావాలి, కంచె చేస్తారు. మొన్న ఏమైనా సార్ మొన్న రద్దు చేస్తామన్నారు ఎన్నికలప్పుడు వచ్చి pharmacy రద్దు అన్నారు. ఆ తీర్మానం మళ్ళీ వచ్చి ఇంకోడు వచ్చి మళ్ళీ వచ్చి మీ భూమి మీకే అన్నాడు. మేము రాగానే రద్దు చేస్తామన్నారు. రద్దు అట్లా పోని ఉండేది మొత్తం పోలీసు వాళ్ళు పెట్టి దౌర్జన్యంగా చేస్తున్నారు. మా మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, మా భూములు మాకు ఇచ్చినాకనే నువ్వు భూమి అక్వైర్ చేసుకోవాలి. అది చేసుకోకుండా సరే నువ్వు అన్నావు కదా మాట, ఏది మీ బెంగాల్ ఇచ్చిర్రు ఆరు వేల ఎకరాలు. అప్పుడున్న government కొనిపెడితే మమతా బెనర్జీ రాగానే ఎవరి భూమి వారికి ఇచ్చింది. ఒక ప్రాంతీయ పార్టీ ఉండి ఆడి మనిషి ఇస్తే నువ్వు ఒక మొగోడు రోషమునోడవు, జాతీయ పార్టీ, నీకు గుజరాత్ దమ్ము లేదా? దమ్ము లేదా నీ తాడ నీ తాడ దమ్ము లేదా?
తీసుకున్న భూముల ప్లాట్.
ఒక.